హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళైతే నేను జున్ను అయితే ప్రిపేర్ చేశానండి. జున్ను పాలు వచ్చేసి మా వదిన ఊరు దగ్గర నుండి మా కోసం అయితే పంపించారు. వాటితో ప్రిపేర్ చేశాను. వాటికి కావాల్సినవి జున్ను పాలు, బెల్లము తగినంత, మనకు స్వీట్ తగినంత, హాఫ్ కప్ కంటే తక్కువ కొంచెం చక్కెర, మిరియాలు, ఏలకులు, అంతే అండి. వీటితో జున్ను అనేది ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ ఈ బెల్లం అయితే కొంచెం వాటర్ వేసి కరిగించుకుందామండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో బెల్లము, షుగరు, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి కరిగించుకుందామండి. డైరెక్ట్గా అయినా బెల్లం పాలలో వేసేయచ్చు, కానీ ఆ బెల్లం అయితే కొంచెం కరగకుండా కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ విధంగా చేసినట్లయితే బెల్లము చక్కెర అంతా కలిపిన వాటర్ అయితే డైరెక్ట్ బాగా అయితే పాలలో అయితే కలిసిపోతుందండి. వాటర్ వేసాక కొంచెం వెయిట్ చేద్దామండి బెల్లం కరిగేంత వరకు. స్టవ్ మీద ఆన్ చేసేసి బెల్లం కరిగేంత వరకు అయితే వెయిట్ చేసేద్దాము. ఈ కరిగిపోయిందండి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ బెల్లం వాటర్ ఇప్పుడు ఈ పాలలో వేసినట్లయితే చక్కగా మొత్తం పాలన్నీ బాగా కలిసిపోతాయి. కలిపేసేస్తే చూడండి, వెంటనే కలర్ అనేది చేంజ్ అవుతుంది. బాగా కలిపేసేసి బాగా కలిసిపోయేలాగా కలిపేసేయాలండి. చూడండి, ఈ విధంగా అసలు బెల్లము పాలను కలిసిపోయాయి బాగా. ఇప్పుడు దీంట్లోకి ఏలకులు, మిరియాలు అని దంచైనా వేయచ్చు, లేదంటే మిక్సీ కంటే పెడితే మెత్తగా అనేది ఆ పీచులు ఏం లేకుండా గ్రైండ్ అయిపోతాయి. ఇవి మిక్సీ పడడానికి కొంచెం షుగర్ కూడా వేసినట్లయితే మొత్తం బాగా మిక్స్ అయిపోతాయండి. కొంచెమే కాబట్టి షుగర్ వేయడం వల్ల కొంచెం బాగా అవి ఇవి కలిసి మెత్తగా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే అయిపోయాయి. ఇప్పుడు ఈ పౌడర్ని పాలలో అయితే వేసేసి కలిపేసాయి వేయాలి. ఉండలేం లేకుండా కలిపేసేయాలండి. చూడండి, పౌడర్ బాగా కలిసిపోతుంది. బెల్లం సిరప్ వేయడం వల్ల బెల్లం ఎక్కడ లేకుండా పాలు బెల్లం కలిసిపోయి ఈ పౌడర్ కూడా వేస్తాం కదా, ఇది కూడా ఉండలు లేకుండా బాగా అయితే కలిపేసేయాలండి.
మొత్తం కలిసే విధంగా కలిపేసేసి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి దాంట్లో స్టాండ్ కానీ గిన్నె కానీ బోర్లించవచ్చు. నేనైతే రాయి పెట్టానండి. ఒక గ్లాస్ వాటర్ కూడా పోసేసి మనం కలిపెట్టిన పాలనైతే దాంట్లో పెట్టేసేయాలండి. పాల గిన్నెని ప్లేట్ పెట్టచ్చు, లేదంటే పాల మీద పెట్టనవసరం లేదు. పెద్ద దబరికి సరిపోయేంత అయితే ప్లేట్ అయితే పెట్టాలి. ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ అట్లాగా చెక్ చేస్తూ ఉండాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుందండి. చూడండి, నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో చూసాను. ఫోర్క్తో ఇలా చెక్ చేసినట్లయితే చూడండి, ఫోర్క్కి వా పాలు అనేవి ఎక్కడైతే కనిపించలేదు, లేవు అంటే జున్ను అనేది మనకి రెడీ అయిపోయినట్లే. పాలు కనుక ఫోర్క్ కానీ పాలు కానీ ఉన్న అంటుకున్నట్లే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడైతే జున్ను అయితే మనకి ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ జున్నుని కొంచెం చల్లారనిద్దాము. ఫ్రిడ్జ్లో అయినా ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ ఉంచేసి తర్వాత తీస్తే జున్ను అనేది గట్టిగా ఉంటుందండి. ఈ విధంగా చల్లారిన జున్నుని మనం ఈ విధంగా చాక్తో కానీ ఇట్లా రౌండ్గా తీసేస్తే జున్ను అనేది మనకి నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా తీసేసి మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. దీన్ని ఇంకా బోర్లు ఇచ్చేసి ప్లేట్లో కట్ చేసి పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేశాను.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే జున్ను అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.